హాయ్, నేను మీ కేవీఆర్ సార్ని, దీక్ష పబ్లికేషన్స్ రచయితను. మరి ఈ వీడియో మీకు నచ్చితే ఫస్ట్ ఒక లైక్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. ఈ వీడియో మొత్తం చూస్తే మీ అభిప్రాయం అనేది ఏంటనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఎవరైనా మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేసే అవకాశం ఉంటే ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. రైట్, మరి మనకి ఈరోజు ఈ వీడియోలో మనం చెప్పుకునేది ఏంటంటే ఏప్రిల్లో డిఎస్సి నోటిఫికేషన్ రాబోతుంది అనే అంశాన్ని మనం మాట్లాడదాం. ఇప్పుడు ఏప్రిల్లో డిఎస్సి నోటిఫికేషన్ అంటే మనకి మార్చ్, ఈరోజు మీ అందరికీ తెలిసిందే, మార్చ్ ఎండింగ్ చివరికల్లా, మార్చి చివరికల్లా మనకి ఎస్సీ వర్గీకరణ పైన ఒక ఆర్డినెన్స్ తీసుకురావడం జరుగుతుందని మీ ఈరోజు వచ్చినటువంటి పత్రికల్లో మీరు చదివే ఉంటారు, మీకు తెలిసే ఉంటుంది. ఈ నెలాఖరికల్లా ఎస్సీ వర్గీకరణ పైన ఆర్డినెన్స్ వచ్చిన వెంటనే మనకి ఎస్సీ వర్గీకరణ ఫైనల్ అయిపోతుంది. మరి ఎస్సీ వర్గీకరణ చట్టంగా మారిన తర్వాత వెంటనే డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చే అవకాశం ఉంది. మరి మార్చి ఎండింగ్లో మనకు ఆర్డినెన్స్ వచ్చిన వెంటనే, అంటే మార్చి ఎండింగ్లో ఆర్డినెన్స్ వస్తే ఏప్రిల్ మొదటి వారంలో డిఎస్సి నోటిఫికేషన్ రావడానికి అవకాశం ఉంది. మనకి ఇంకా ఏమైనా మీరు ఏమైనా అనుకుంటారో మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఎందుకంటే మార్చ్ ఎండింగ్కే వస్తుందా, లేదా ఏప్రిల్ మొదటి వారంలో నోటిఫికేషన్ వస్తుందా, లేదా ఇంకా టైం పట్టే అవకాశం ఏమైనా ఉందా, దానికి కారణం ఏంటనేది మీకు తోచినటువంటి కామెంట్ని ఇక్కడ ఫస్ట్ ఒక లైక్ చేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మేము మా అనాలిసిస్ ప్రకారం అయితే ఈరోజు ఉన్నటువంటి పత్రిక న్యూస్ని బట్టి అయితే మార్చి నెలాఖరుకల్లా మనకి ఎస్సీ వర్గీకరణ పైన ఆర్డినెన్స్ రావడం జరుగుతుంది. వెంటనే అంటే ఏప్రిల్ మొదటి వారంలో డిఎస్సి నోటిఫికేషన్ రావచ్చు అనేది ఈరోజు వచ్చినటువంటి పత్రిక యొక్క ప్రకటన యొక్క సారాంశం. కాబట్టి మీరేమనుకుంటున్నారు? ఏప్రిల్ మొదటి వారంలో అనుకుంటున్నారా, లేదా మార్చి ఎండింగ్లో అనుకుంటున్నారా, లేదా ఇంకా టైం పడుతుంది అనుకుంటున్నారా అనేది మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. కామెంట్ చేసే ముందు ఫస్ట్ ఖచ్చితంగా ఒక లైక్ చేయండి. మరి ఏదేమైనా కూడా మొదటి నుంచి మీకు ఒకటే చెప్తున్నాను, అది పుస్తకాలు అనేది మీరు చదివే పుస్తకాలు, ఇది ఈ డిఎస్సి మహాసంగ్రామంలో మీరు చదివే పుస్తకాలు వదలకండి. మీరు చదివే పుస్తకాలే ఈ యుద్ధంలో, ఈ మహాసంగ్రామంలో మీ ఆయుధాలు. మరి అటువంటి ఆయుధాన్ని విడిచిపెడితే యుద్ధంలో ఖచ్చితంగా ఓటమి తప్ప గెలుపు ఉండదు. కాబట్టి ఎప్పుడూ కూడా డిఎస్సి నోటిఫికేషన్ వచ్చినంత వరకు కూడా మీరు పుస్తకాలతో కుస్తీ పట్టండి. మరి అదేవిధంగా లక్షల మంది డిఎస్సి అభ్యర్థులు అందరూ చదివేది టెక్స్ట్ బుక్సే, కానీ ఆ టెక్స్ట్ బుక్స్లో ఏం చదవాలో తెలియాలి, ఆ టెక్స్ట్ బుక్స్ని ఎలా చదవాలో తెలియాలి. ఇది తెలియకే గత డిఎస్సిల్లో 1-2 డిఎస్సీలు రాసినటువంటి అభ్యర్థులను అడగండి. ఇలా ఇది తెలియకే హాఫ్ మార్కు లేదా 1 మార్కులో కోల్పోయినటువంటి అభ్యర్థులు కొన్ని వేల మంది ఉన్నారన్నమాట. టెక్స్ట్ బుక్స్ కేవలం ఎలా చదవాలో తెలియడం, అంటే ఎలా చదవాలో అవగాహన లేకపోవడం వల్ల.
కాబట్టి మీరు ఏం చదవాలో, టెక్స్ట్ బుక్స్లో ఏం చదవాలో మరియు ఎలా చదవాలని ఈ రెండు సమస్యలతో మీరు బాధపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మేమే టెక్స్ట్ బుక్లో లైన్ టు లైన్తో సుదీర్ఘ అనుభవంతో లైన్ టు లైన్తో 3వ తరగతి నుండి 10వ తరగతి వరకు టెక్స్ట్ బుక్లో ఉన్నటువంటి కృత్యాలతో సహా లైన్ టు లైన్తో సహా అదేవిధంగా ప్రాక్టీస్ బిట్స్ కూడా మన బుక్స్లో దీక్షా పబ్లికేషన్ బుక్స్లో కవర్ చేయడం జరిగింది. ఒక్కసారి వివరాల్లోకి వెళ్తే ఈ బుక్స్ డైరెక్ట్గా మీ ఇంటి అడ్రస్కే రావాలంటే చూడండి, 3వ తరగతి నుండి 10వ తరగతి వరకు ఉన్నటువంటి all contents plus new try methods books 9 books package offer 1900 rupees. మరి పేమెంట్ చేసే విధానం 9963597645 అనే నెంబర్కి ఫోన్పే లేదా గూగుల్ పే చేసి లేదా చేపించి వెంటనే కాల్ చేయాల్సిన అవసరం లేదు. డైరెక్ట్ మీ అడ్రస్ వాట్సాప్లో ఈ నెంబర్కి వాట్సాప్లో మీ అడ్రస్ పంపిస్తే సరిపోతుంది. డైరెక్ట్గా ఈ బుక్స్ మీ ఇంటి అడ్రస్కే వస్తాయి. మరి ఒకటి గుర్తుపెట్టుకోండి, ఒకే ఒక మాటలో చెప్పాలంటే 3వ తరగతి నుండి 10వ తరగతి వరకు ఉన్నటువంటి text books plus new try methods. New try methods అంటే కొత్త ట్రై మెథడ్లో మీరు ఏం చదవాలంటే అందరూ కూడా ఇంకా పాత ట్రై మెథడ్ పుస్తకాలు చదువుతున్నారు. చాలామంది మార్కెట్లో కూడా అవే కొనుక్కొని మోసపోతున్నారు. కానీ ఇప్పుడు మీరు చదవాల్సింది న్యూ ట్రై మెథడ్స్. కొత్త ట్రై మెథడ్స్ అంటే డ్రాఫ్ట్ కాపీ టెక్స్ట్ బుక్స్ వచ్చాయి కదా, ఆ కొత్త డ్రాఫ్ట్ కాపీ టెక్స్ట్ బుక్స్ 5 చదవాలి. ఇప్పుడు ఉన్నటువంటి న్యూ ట్రై మెథడ్స్ అంటే 3 చదవాలి. కానీ ఇప్పుడు ఉన్నటువంటి కొత్త టెక్స్ట్ బుక్స్ ప్రకారం 5 మెథడాలజీ టెక్స్ట్ బుక్లు చదవాలి. ట్రై మెథడ్స్ అనే సైన్స్, సోషల్, మ్యాథ్స్ మెథడాలజీలో మరి ఆ 5 మెథడాలజీ టెక్స్ట్ బుక్స్ ప్లస్ 3వ తరగతి నుండి 10వ తరగతి వరకు ఉన్నటువంటి టెక్స్ట్ బుక్స్ అన్నీ కలిపి ఒక దొంతు పెడితే సుమారు 50 నుంచి 60 టెక్స్ట్ బుక్స్ మనకి ఆ దొంతులో కనబడతాయి. మరి 50 నుంచి 60 టెక్స్ట్ బుక్లు ఒక నిట్ట నిలువుగా ఒక దొంతు కానీ మీరు అమర్చితే ఆ దొంతుని చూడగానే మీకు భయం వేస్తుంది. కాబట్టి ఆ 50-60 టెక్స్ట్ బుక్లు ఒకవేళ మీరు చదివినా కూడా మీరు చదివేటప్పుడు అండర్లైన్ చేసుకునేటప్పుడు మిస్ అయినటువంటి పాయింట్స్ అన్నీ కూడా మన దీక్ష పబ్లికేషన్ బుక్స్లో కవర్ చేయడం జరిగింది. కాబట్టి ఒక్క మాటలో చెప్పాలంటే ఆ 50-60 టెక్స్ట్ బుక్లు బదులుగా జస్ట్ మన దీక్షా పబ్లికేషన్లో రిలీజ్ అయిన 9 పుస్తకాలు చదువుకుంటే చాలు. ఎందుకంటే టెక్స్ట్ బుక్స్లో ఈచ్ అండ్ ఎవరి లైన్ను మన పుస్తకాల్లో కవర్ చేయడం జరిగింది. మన టెట్లో 99% బిట్స్ మన దీక్షా పబ్లికేషన్ బుక్స్ నుంచి రావడం జరిగింది. ఎందుకంటే టెక్స్ట్ బుక్లో ప్రతి లైన్ను మన బుక్స్లో కవర్ చేయడం జరిగింది కాబట్టి ఆ రకంగా 99% బిట్స్ రావడం జరిగింది. అదేవిధంగా డిఎస్సిలో కూడా కనీసం 99% బిట్లు మన దీక్ష పబ్లికేషన్ బుక్స్ నుంచి రాబోతున్నాయి. ఇది గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ ఈ మన పుస్తకాల యొక్క శాంపుల్ పేజెస్ మీకు ఫ్రీగా కావాలంటే 172 శాంపుల్ పేజెస్ మేము మీకు ఫ్రీగా పంపిస్తాం. మీరు చేయాల్సిన పని ఏంటంటే పై బుక్స్ శాంపుల్ పేజెస్ కోసం 9963597645 అనే నెంబర్ని మీ మొబైల్లో సేవ్ చేసి తర్వాత డేటా ఆన్ చేయండి. మీ మొబైల్ డేటా ఆన్ చేసి ఒక 1 అవర్ గ్యాప్ తీసుకుంటే ఈ నెంబర్కి వాట్సాప్ ఉన్నట్లు కనబడుతుంది. అప్పుడు మీరు వాట్సాప్లో హాయ్ అని పంపిస్తే మేము ఈ నెంబర్కి 9963597645 అనే ఈ నెంబర్కి మీరు వాట్సాప్లో హాయ్ అని పంపిస్తే మేము మీకు 172 శాంపుల్ పేజెస్ ఫ్రీగా పంపిస్తాం. ఓకేనా? ఆ శాంపుల్ పేజెస్ నచ్చితే మీరు మన బుక్స్ దీక్షా పబ్లికేషన్ బుక్స్ కొనుక్కోవచ్చు. ఇంత ఛాలెంజింగ్గా చెప్తున్నామంటే బుక్స్లో ఎంత సామర్థ్యం ఉందనేది మీరు అంచనా వేసుకోండి. Right, thank you, thank you for all, all the best.